ఉగ్రవాదం ఎలాంటి పరిస్థితుల్లోకి తీసుకెళ్లిపోతుందో మనం చాలా దేశాలు చూసాం. సూడాన్ కావచ్చు, లేకపోతే సిరియా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఎన్నో ముస్లిం దేశాలు ఉగ్రవాదంలో కొట్టుమిట్టాడుతూ ఈరోజు అధపాతాళానికి వెళ్ళిపోయాయి. ఉగ్రవాదం అనేది లేకుండా ఉగ్రవాదాన్ని దూరం పెట్టినటువంటి ముస్లిం కంట్రీస్ ఈరోజు దుబాయ్ లాంటి దేశాలు కావచ్చు, మలేషియా కావచ్చు, మరికొన్ని దేశాలు ఎంత అభివృద్ధి చెందుతున్నాయి. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గాజా ఇజ్రాయెల్ యొక్క పరిస్థితి ఎలా ఉంది ఉగ్రవాదం వల్ల, సిరియా పరిస్థితి ఎలా ఉంది. ఈరోజు గాజాలో ఒక తండ్రి తన కూతురు కోసం ఒక బిస్కెట్ల ప్యాకెట్ కొనడానికి వెళ్ళాడు. 5 రూపాయల ప్యార్లేజీ బిస్కెట్ 2436 రూపాయలు పెట్టుకున్నాడు. తన కూతురికి ఇష్టమైన కొన్నాడంట. కానీ మరి ఎంతమంది తండ్రులు కొనగలరు? దాదాపు 20,000 మంది పిల్లలు దీనిపై ఎఫెక్ట్ పడుతుంది. ఒక బిస్కెట్ల ప్యాకెట్ అని కాదు, వాళ్ళకి సరైనటువంటి పోషకాహారం లేక 20,000 మంది పిల్లలు అక్కడ గాజాలో ఇబ్బంది పాలవుతున్నా సరే ఇజ్రాయెల్ అయితే మాత్రం మానవతా సహాయాన్ని అందించకుండా చేస్తుంది. ఎందుకు? ఎందుకంటే హమాస్ అనే ఉగ్రవాద సంస్థ ఈ రోజు మొత్తం పాలస్తీనాలో ఉన్నటువంటి పిల్లలందరికీ ఉగ్రవాదం నేర్పిస్తుంది. ఈరోజు పిల్లలు మాకు చనిపోతున్నారు, పిల్లలపై కూడా ఇజ్రాయెల్కి కనీసం కనికరం లేదంటూ ప్రపంచ దేశాల ముందు ఏడుస్తున్నటువంటి హమాస్ ప్రతినిధులు లేదా పాలస్తీనా ప్రతినిధులు ఈరోజు గుర్తించాలి. గత 20-25 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పిల్లలే ఈ రోజు హమాస్లో ఉగ్రవాదులు. ఆ రోజు పిల్లలే కదని వదిలేస్తే ఈ రోజు ఉగ్రవాదులై అదే దేశంపై పడి 1200 మంది ఇజ్రాయేలీని చంపేశారు. ఆ 1200 మందికి ప్రతీకారంగానే ఈ రోజు ఇజ్రాయెల్ గాజాపై విరుచుకుపడుతుంది. దాదాపు 54,000 మంది చనిపోయారు. దానికి కారణం హమాస్ కాదా? ఉగ్రవాదం కాదా? పిల్లలకి ఈ రోజు మానవతా సహాయం అందించడం లేదు. ఎన్నో మానవతా సహాయాలు అందినా సరే గాజాకి ఆ సహాయాన్ని అందకుండా ఇజ్రాయెల్ కట్టడి చేస్తుంది. ఉగ్రవాదాన్ని విడిచిపెడతారా, మేము ఈ సహాయం అందిస్తామంటుంది. కానీ హమాస్ దానికి ఒప్పుకుంటుందా? ఒప్పుకోలే. కనీసం ఇజ్రాయెల్కి చెందినటువంటి బందీల్ని విడిచిపెట్టిందా? విడిచిపెట్టలే. ఎందుకు? ఎందుకంటే ఇజ్రాయెల్ ఇబ్బంది పడాలి, యూదులు చనిపోవాలి. అసలు అక్కడ యూదుల్లే లేకుండా చేయాలనేది ఇప్పుడు హమాస్ ప్రయత్నం. ఇలా వీళ్ళని గనక ఇప్పుడు పిల్లలే కదని వదిలేస్తే భవిష్యత్తులో యూదులే అనే వాళ్ళు ఉండరు అనేది ఇజ్రాయెల్ యొక్క తాపత్రయం. అందుకే ఇజ్రాయెల్ ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని కనుక మనం ఉపేక్షిస్తే భవిష్యత్తులో యూదులే ఉండరు కాబట్టి ఇంత కఠినంగా ఉండాల్సి వస్తుంది. ఈరోజు ఒక్కటే కాదు, ఈరోజు గాజాలో చూస్తే కిలో చక్కెర 4914 రూపాయలు, ఒక లీటర్ వంట నూనె 4177 రూపాయలు, కిలో బంగాళదుంపలు 1965 రూపాయలు, కిలో ఉల్లిపాయలు 4423 రూపాయలు, ఒక కప్పు కాఫీ 1800 రూపాయలుగా ఉంది ఈరోజు గాజాలో. ఉగ్రవాదం ఎక్కడుంటే అక్కడే అంతే రేట్లు ఉంటాయి. రేపు పాకిస్తాన్ పరిస్థితి కూడా అదే.